ys Sharmila గతంలో జగనన్న వదిలిన బాణంగా ఏపీ ప్రజల్లో తిరిగారు. ఓదార్పు యాత్రను కంటిన్యూ చేసి జగన్కు కొండంత అండగా నిలిచారు. ఇప్పుడు రాజకీయ పరిణామాలు పూర్తిగా మారిపోయాయి. అప్పుడు జైల్లో ఉన్న జగన్ ఇప్పుడు సీఎంగా ఉన్నారు. అప్పుడు కాంగ్రెస్ కి వ్యతిరేకంగా పోరాడిన ys sharmila ఇప్పుడు అదే కాంగ్రెస్ కి ఆంధ్రప్రదేశ్ చీఫ్ గా వచ్చారు. అయిపోతే కాంగ్రెస్ నేతగా షర్మిల జగన్ ని విమర్శిస్తారా అనే అనుమానాలు నిన్నటి వరకు ఉండేవి. అయితే తాజాగా వాటిని షర్మిల పటాపంచలు చేశారు. జగన్తో సమరానికి రెడీ అనే సంకేతాలు ఇచ్చారు. వాస్తవానికి congress party అధ్యక్ష బాధ్యతలు తీసుకుంటే తాను ప్రధానంగా పోరాడాల్సింది సోదరుడు జగన్ పైనేనని షర్మిలకు తెలియంది కాదు. అయినా కాంగ్రెస్ వైపు వెళ్లారంటే అన్నతో యుద్ధానికి సిద్ధమైనట్టే. అయినా కొందరిలో కొన్ని సందేహాలు ఉన్నాయి. అన్నని నేరుగా విమర్శించారేమో అని, కానీ అన్న అనే మొహమాటాలు పెట్టుకునే పరిస్థితి ఉండదని బాధ్యతలు తీసుకుంటూనే షర్మిల స్పష్టం చేశారు. ప్రభుత్వ తీరుపైన విమర్శలు గుప్పించారు. నిజానికి ఆమెకు సమయం చాలా తక్కువగా ఉంది. మరో నెలలో ఎన్నికల షెడ్యూల్ వచ్చే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత తొలి విడతలోనే ఎన్నికలు పూర్తయిపోతాయి. గట్టిగా 2 నెలలు మాత్రమే షర్మిలకు సమయం ఉంది. ఈలోపు కాంగ్రెస్ ఎంతగా పుంజుకునేలాగా చేస్తే ఆమె రాజకీయ జీవితానికి అంత భరోసాగా ఉంటుంది. షర్మిల రాజకీయంగా బలపడాలంటే ముందు సొంత గడ్డపైన గట్టి పట్టు సాధించాలి. అంటే కడప జిల్లాలో ఆమె తనదైన ముద్ర వేయాల్సి ఉంటుంది. ఇక ఎన్నికల్లో పోటీ చేయకపోతే ఎంత రాజకీయం చేసినా వృధానే అవుతుంది. ఆ విషయం ఆమెకు తెలుసు. అందుకే వచ్చే ఎన్నికల్లో ఎక్కడ పోటీ చేస్తాను అనేది కీలకమే. అలాగే పీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించిన షర్మిల తన ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తున్నారు. దాని ప్రకారమే ఆమె జనవరి 23 నుంచి జనంలోకి వెళ్తున్నారు. ఉత్తరాంధ్రలోని ఇచ్చాపురం నుంచి షర్మిల ఎన్నికల ప్రచారం మొదలవబోతోంది. అంటే ఆమె శ్రీకాకుళం నుంచి ప్రచారం మొదలుపెట్టి గోదావరి జిల్లాలను టచ్ చేస్తూ అలా రాయలసీమలోకి వెళ్లి ముందుకు సాగుతారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం సాగిస్తారనే అనుకోవచ్చు. ఇక షర్మిల ప్లాన్ కి సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ నేతలకు, క్యాడర్ కి సమాచారం వెళ్లిపోయింది. ఆమె అంతిమ సమరం రాయలసీమలో ఉండటం ఆసక్తికరమే. అక్కడ అన్నతో తాడో పేడో తేల్చుకుంటారా అనేది కూడా ఆసక్తికరమే. ఇక జగన్ పైన షర్మిల విమర్శలు సుతిమెత్తగానే ఉంటాయని అనుకున్నా ఆమె కాస్త గట్టిగానే మాట్లాడారు. రాష్ట్ర ప్రయోజనాలను కూడా cm jagan తాకట్టు పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తన కోసం ఎంతమంది త్యాగం చేశారని, వేలాది మంది ఇక్కడకు తరలివచ్చారని అన్నారు. వారందరికీ వైఎస్ బిడ్డగా తాను తల వంచి నమస్కరిస్తున్నానని అన్నారు. షర్మిల ప్రసంగం సమయంలో సీఎం సీఎం అంటూ కార్యకర్తలు నినాదాలు చేయటం విశేషం. అలాగే ఏపీ పైన లక్షల కోట్ల అప్పుల భారం ఉందని అన్నారు. రాజధాని కట్టడానికి కూడా డబ్బులు లేవని, ఏపీలో ఉద్యోగుల జీతాలకు కూడా డబ్బులు లేని పరిస్థితి ఉందని చెప్పారు. ఇక ఏపీలో ఎక్కడ చూసినా దోచుకోవడం, దాచుకోవడం మాత్రమేనని అన్నారు. ఇక ఏపీలో మైనింగ్, ఇసుక మాఫియా రెచ్చిపోతోందని అన్నారు. ఏపీలో దళితులపైన దాడులు విపరీతంగా పెరిగిపోయాయని చెప్పారు.
ఇక రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాలేదని అన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా తేవటం పాలకులకు చేతకాలేదని అన్నారు. ప్రత్యేక హోదా వచ్చి ఉంటే వేలాదిగా ఉద్యోగాలు వచ్చేవని చెప్పారు. నాడు ప్రతిపక్షంలో ఉన్న జగన్ ప్రత్యేక హోదా కోసం మూకుమ్మడి రాజీనామా చేస్తామన్నారని, కానీ జగన్ అధికారంలోకి వచ్చాక ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసం ఉద్యమం చేశారా అని నేరుగా అన్ననే ప్రశ్నించారు. ఇక రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాలేదంటే ఆ పాపం జగన్దేనని కొదా షర్మిల మండిపడ్డారు. ఇక జగన్ 3 రాజధానులు అని ఒక్కటి కూడా కట్టలేదని వివరించారు. రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని చేశారని దుయ్యబట్టారు. ఇక జగన్ 4.5 ఏళ్లలో 6.5 లక్షల కోట్ల అప్పులు చేశారని, ఏపీకి 10 ఏళ్లలో పట్టుమని 10 పరిశ్రమలైనా వచ్చాయా అని కూడా నిలదీశారు. ఏపీలో అభివృద్ధి భూతద్దంలో చూసినా కనిపించడం లేదని అన్నారు. ఏపీకి రాజధాని నిర్మాణం లేదు, కనీసం ఒక్క మెట్రో కూడా నిర్మాణం చేయలేదని మండిపడ్డారు. ఇక ఈ 10 ఏళ్లలో 10 పెద్ద పరిశ్రమలైనా కనీసం వచ్చాయా అని ప్రశ్నించారు. ఇక ఇదే సమయంలో బీజేపీ పైన కూడా విమర్శలు చేశారు షర్మిల. అంతేకాక వైకాపా, తెదేపా దొందు దొందేనని విమర్శలు చేశారు. గత 10 ఏళ్లలో ఆ రెండు పార్టీల పాలనతో రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదని అన్నారు. అంటే టీడీపీ వైసీపీకి సమదూరంగా ఉంటానని ఆమె చెప్పదలుచుకున్నట్టు స్పష్టమవుతోంది. ఇక రాజధాని అమరావతిని చంద్రబాబు పూర్తి చేయలేదని, జగన్ 3 రాజధానులని చెప్పి ఒక్కటి కూడా చేయలేదు అని అన్నారు. ఇక రాజధాని ఏది అంటే ఇప్పుడు ఏమీ అర్థం కాని పరిస్థితి అని ఇద్దరిపైన విమర్శలు గుప్పించారు. ఇదే సమయంలో షర్మిల కాన్వాయ్ని పోలీసులు ఆపడం బట్టి ప్రభుత్వం కూడా షర్మిల విషయంలో కఠినంగానే ఉండనున్నట్టు స్పష్టం చేస్తోంది. అయితే ఇదే సమయంలో ఏపీ సీఎం వైఎస్ జగన్ ను విభేదించిన నేతలతో షర్మిల టచ్ లో ఉన్నారని ప్రచారం సాగుతోంది. వైఎస్ఆర్ తో సన్నిహితంగా ఉన్న నేతలతో మంతనాలు జరుపుతున్నారని సమాచారం. ఇక జగన్ ను వ్యతిరేకించేవారు బడుగు బలహీన వర్గాల నేతలను పార్టీలో చేర్చుకోవాలని షర్మిల భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక వైఎస్ఆర్ ఆప్తమిత్రుడు కేవీపీని కూడా రంగంలోకి దింపినట్టు వార్తలు వస్తున్నాయి. షర్మిల వెంట కేవీపీ ఉన్నారని, పలుకుబడి ఉన్న నేతలను తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ఏపీ రాజకీయాల్లో కేవీపీ మరోసారి చక్రం తిప్పుతున్నారని congress party నేతలు అంటున్నారు. వైఎస్ఆర్తో కలిసి నడిచిన నేతలను కేవీపీ తీసుకొస్తున్నాడని చెప్తున్నారు. తన తండ్రి ys rajashekar reddy ఆశయాల కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరానని ys sharmila చెప్పడం ద్వారా తండ్రి రాజకీయ వారసత్వం తనదే అని చెప్పే ప్రయత్నం చేసినట్టుగా స్పష్టమవుతోంది. 22 మంది వైకాపా ఎంపీలు, 3 తెదేపా ఎంపీలు కేంద్రంలోని భాజపా చేతుల్లో ఉన్నారు. ఆ పార్టీ ఏం చెబితే అదే చేస్తున్నారు అని చెప్పటం ద్వారా ప్రత్యేక హోదా నినాదంతో కాంగ్రెస్ ఎన్నికల క్షేత్రంలో దిగటానికి సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. అయితే జగన్, బాబు ప్రభుత్వాలపైన విమర్శలు చేసిన షర్మిల కాంగ్రెస్ ని ఏ విధంగా బలోపేతం చేయగలదో క్లారిటీ ఇవ్వలేదు. ఇక షర్మిల పక్కన రఘువీర, రుద్రరాజు వంటి వారు తప్ప పెద్దగా నేతలెవరూ లేరు. అంటే షర్మిల వచ్చినా సీనియర్లు ఏ మేరకు యాక్టివ్ అవుతారు అనేది క్లారిటీ లేదు. అయితే బీజేపీ టీడీపీని విమర్శించక తప్పదు అన్నట్టే ఆమె వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. అంటే వారితో కలిసి పనిచేసే అవకాశాలని కూడా కొట్టిపారేయలేము. ఇదే సమయంలో షర్మిల పవన్ ప్రస్తావన, జనసేన ప్రస్తావన తీసుకురాలేదు. అంటే ఆమె పోరాటం జగన్ పైనే అని అర్థమవుతోంది. అయితే అది ఎలా చేస్తారు, ఏ మేరకు విజయవంతం అవుతుంది అనేది ఆమె కార్యాచరణను బట్టి స్పష్టమవుతోంది.